Hi friends, welcome to my channel Ratna anupindi. చూడగానే అర్థమైపోయింది కదా ఈరోజు వీడియోలో మన రెసిపీ ఏంటో. ఆషాఢం స్పెషల్ మునగాకు రెసిపీస్. మునగాకు అంటేనే పోషకాల గని. మరి అలాంటి మునగాకుని ఆషాఢ మాసంలో ఆదివారము బుధవారము ఖచ్చితంగా తింటారు. ఆదివారం తింటే ఆయుష్, బుధవారం నాడు తింటే బుద్ధి అంటారు. ఇప్పుడు సింపుల్గా 2 రకాల వంటలు ఎలా చేయాలో చూద్దాము. మొదటిది మునగాకుతోటి తెలగపిండి కూర, రెండవది పప్పు కూర. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు కోనసీమలో ప్రతి ఇంట్లోనూ ఈ 2 కూరలు తప్పకుండా చేసుకుంటారు. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము.
సో ఆకు తెచ్చుకొని ఇలా ఒలుచుకోవాలి. చిన్న చిన్న పుల్లలు అవన్నీ వస్తాయి, అవన్నీ చేసి శుభ్రం చేసుకోవాలి తెచ్చుకుని. తర్వాత తెలగపిండితో చూపిస్తున్నాను ఈరోజు, ఎందుకంటే తెలగపిండి కాంబినేషన్ చాలా మందికి తెలియకపోవచ్చు. అందరికీ తెలియదని కాదు, కొంతమంది ఉన్నారు. ఎక్కువగా ఏంటంటే మనం కందిపప్పుతోనూ శనగపప్పుతోనూ చేస్తాము. సో ఇంటి దగ్గర ఒక చెక్క గానుగ ఉంది, నిన్న వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకున్నాను ఈ చెక్క. యాక్చువల్గా పొడి కూడా దొరుకుతుంది షాపుల్లోనూ, కిరాణా షాపుల్లో. సరే, చెక్క గానుగ ఫ్రెష్గా ఉంటుంది కదా, అక్కడ నుంచి తెచ్చుకున్నాను. తెచ్చి చిన్న చిన్న ముక్కలు ఇలా చేసుకుని మిక్సీలో వేసి ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు తెలగపిండిని మనం ఏ గిన్నెలో అయితే వండుకుంటామో అందులో కింద వేసేసాను. దానిపైన ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసాను. ఎందుకంటే ఉప్పు కొంచెమే వేసాను, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది ఉడికిన తర్వాత ఆ ఉప్పు వేస్తే పూర్తిగా కలవదు, ఉప్పు పైన తగులుతుందేమో అని ఇందులో అయితే కలిసిపోతుందని ఇప్పుడే వేసాను. ఇప్పుడు ఇది ఇలా వేసుకుని ఈ మునగాకు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం నీళ్లు పోయాలి. నీళ్లు పోస్తే చూసారు కదా, ఇది నీళ్లు పోసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచేద్దాం అలాగా, ఎందుకంటే అందులో నాని ఉబ్బుతుంది కొంచెము. ఉంచిన తర్వాత వండుకుందాము. ఇది ఒక 5 నిమిషాలు ఉంచుదాము. చూసారా, 5 నిమిషాల్లోనూ నీళ్ళంతా పీల్చేసుకుంది. ఇప్పుడు దీన్ని మనము కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాము. ఇంకొంచెం నీళ్లు పోయొచ్చు, ఎందుకంటే ఉడికిన తర్వాత కూడా నీరు బాగా పీల్చేసుకుంటుంది. ఇది మనం మునగాకు పచ్చిది వేసేసాం కదా, దీన్ని కొంచెం ఉప్పుతో కూడా నలిపి వేయొచ్చు. అంటే పసల వాసన ఇష్టం లేదు, ఇది కొంచెం పసల వాసన వస్తుంది మునగాకు, అందుకని కొంచెం ఉప్పుతో గట్టిగా నలిపేసి అలా కూడా వేయొచ్చు. కానీ ఇప్పుడు ఇందులో అన్ని ఉప్పు అన్ని వేసాం కదా, కారము, సో పర్వాలేదు. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాము. కుక్కర్లో పెట్టాను. ఇప్పుడు మనం దీన్ని ఒక 2 whistles, 2 or 3 whistles వచ్చే వరకు ఉడికించుకుందాము. చాలా బాగా ఉడుకుతుంది. తర్వాత మనం పోపు వేసుకోవాలి. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటో చూద్దాము. మనం మునగాకు బెనిఫిట్స్ చెప్పుకోలేదు కదా, దీనిలో విటమిన్స్ మినరల్స్ చాలా ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, రేచీకటి కళ్ళకి చాలా మంచిది అంటారు. అలాగే స్కిన్ కి, తర్వాత హెయిర్ కి కూడా చాలా మంచిది అంటారు. ఇంకా చాలా లివర్ కి, క్యాన్సర్ పేషెంట్లు కూడా చాలా మంచిదని చెప్తారు. కుక్కర్ది ప్రెషర్ వచ్చింది, మూత తీసాను చూడండి.
ఎంత బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాం. మనము తెలకపిండితో చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇది ఒక పద్ధతి చూపిస్తున్నాను అంతే. రకరకాల కూరగాయలతో కూడా చేసుకోవచ్చు. కందిపప్పుతో చేసుకోవచ్చు, తెలకపిండి, శనగపప్పుతో భలే ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకి మూకుడులోను కొంచెం నెయ్యి, కొద్దిగా నూనె వేసి వేడి చేశాను. వేడెక్కింది. ముందు ఇంగు వేద్దాము. అలాగే కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం వాసనకి కరివేపాకు. పప్పు వేగింది కదా. ఇప్పుడు మనం ఈ ఉడికించుకున్న తెలకపిండి వేసేసుకున్నాము. అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఆల్రెడీ కొంచెం కారం వేసాం కదా, పోపులో ఎండుమిరపకాయ వేస్తే కారం పట్టదని చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇప్పుడు మనము ఒక 2-3 నిమిషాలు దీన్ని మగ్గిద్దాం. ఎందుకంటే ఇంగువ, పోపు ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టాలి కదా. ఒకసారి కలుపుదాము. బాగుంది కదా పొడి పొడిగాను. ఈ తెలకపిండితోటి ఇంకా వెరైటీస్ అన్ని చూపిస్తాను, చాలా చేసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకున్నాము.
పిండి మునగాకు రెండు ఆరోగ్యానికి మంచిది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూసారు కదా, కూర చక్కగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కోనసీమ స్పెషల్ మునగాకు పప్పు కూర చేసుకుందాము. మునగాకులో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పర్టికులర్గా ఇది ఆషాఢ మాసంలో తినాలి అంటారు. అది కూడా ఆదివారము, బుధవారం. మరి ఆ పర్టికులర్గా ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట్లోనే ఈ కూర చేస్తారు.
కోనసీమలో
మరి ఇది ఎలా చేయాలో, ఏమేం కావాలో మనం కూడా చూద్దామా.
అలాగే మునగాకు పప్పు కూరకి బెస్ట్ కాంబినేషన్ మాగాయ పెరుగు పచ్చడి. దీన్ని టెంక పచ్చడిని కూడా అంటారు. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మన ఛానల్లో మాగాయ పెరుగు పచ్చడి రెసిపీ ఉంది. దాని లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి.
మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి.
మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ముందుగా మునగాకుని శుభ్రం చేసుకోవాలి. ఇలా కొమ్మల కొమ్మల కింద ఉంటుంది కదా, దీన్ని ఒలుచుకోవాలి. ఒలుచుకొని ఆకులు సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని పక్కన పెట్టాలి. అలాగే పప్పు, ఇది శనగపప్పుతో కానీ కందిపప్పుతో కానీ చాలా బాగుంటుంది. కందిపప్పు అయితే వేయిస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఆల్రెడీ వేయించాను నేను. ఇది ఉట్టి మూకుల్లోనే వేయించాలి, ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. ఇప్పుడు మనకి కందిపప్పు ఎంత కావాలో తీసుకుని ఒకసారి శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు పోసి, వేడి నీళ్ళు పోసి ఒక అరగంట నానబెట్టాలి. ఎందుకంటే వేయించిన పప్పు ఉడకడానికి టైం పడుతుంది. అందుకని వేడి నీళ్ళు వేసి నానబెడితే తొందరగా ఉడుకుతుంది. ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము. కందిపప్పు ఒక అరగంట నానింది. ఇప్పుడు దీనిని ఉడికించుకోవాలి. దీన్ని మనము విడిగా అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. విడిగా అయితే కొద్దిగా టైం పడుతుంది, అందుకే నేను ఇప్పుడు కుక్కర్లో పెట్టేస్తాను. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇది పొడి పొడిగా ఉంటే నచ్చుతుంది కొంతమందికి, కొంతమందికి ముద్దగా ఉంటే నచ్చుతుంది. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఉడికించుకోవాలి. శుభ్రం చేసిన మునగాకుని బాగా కడగాలి, ఎందుకంటే దానిపైన ఫైన్ డస్ట్ ఉంటుంది. శుభ్రంగా కడిగి ఇందులో కొద్దిగా ఉప్పు వేసి పైన గట్టిగా నలపాలి. ఈ నలపడం మూలాన ఏమవుతుందంటే ఈ మునగాకులో కొంచెం పసరు వాసన ఉంటుంది, ఆ పసరు వాసన పోతుంది. ఇలా గట్టిగా నలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము. ఇలా గట్టిగా నలపాలి. ఈ నలపడం మూలాన పసరు వాసన పోవడమే కాదు, మనం ఎంత శుభ్రంగా క్లీన్ చేసినా కూడా ఇంకా చిన్న చిన్న పుల్లలు లాంటివి ఉంటాయి. అవి ఇప్పుడు ఈజీగా తీసేయచ్చు మనము. చూడండి, ఇలా కొంచెం చిన్న చిన్న పుల్లలు ఉంటాయి, ఇవన్నీ ఈజీగా వచ్చేస్తాయి. ఒక 10 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇప్పుడు పప్పు కూరకి తాలింపు వేసుకుందాము. ఒక ప్యాన్లో పప్పు నూనె వేసి వేడి చేసాను, వేడెక్కింది. ఇందులో ముందు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేయాలి. అలాగే కొంచెం ఇంగువ, తర్వాత కొంచెం కరివేపాకు, 2-3 ఎండు మిరపకాయలు ముక్కలు చేసి వేయాలి. ఇది కొంచెం ఎర్రగా అవ్వాలి పప్పులు. పోపు కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనం ఉప్పు వేసి నలిపి పెట్టుకున్న ఈ మునగాకు పిండి, ఈ పసరంతా వచ్చేస్తుంది. ఇది పోపులో వేయాలి. పోపులో వేసి కొంచెం వేయించుకోవాలి. ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక్కసారి కలపాలి. కలిపి ఇందులో పసుపు, ఉప్పు వేయాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు.
వేసి ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, కందిపప్పు కుక్కర్లో పెట్టుకున్నాము, అది ఇందులో వేయాలి. ఇప్పుడు పప్పు చూడండి ఇలా ఉడికింది, పొడి పొడిగా ఉంటుంది ఇలా ఉంటే. వేసి రెండు బాగా మగ్గించాలి కలిపి. ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం. ఇప్పుడు పప్పు కూర బాగా మగ్గింది. ఇప్పుడు మనం దించేసుకోవచ్చు. కానీ దించే ముందు కొంచెం పచ్చి కొబ్బరి వేయాలి. పచ్చి కొబ్బరి మూలాన చాలా మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరి వేసి బాగా కలిపి స్టవ్ కట్టేసుకోవచ్చు. అంతే. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటే సర్వింగ్కి రెడీగా ఉంటుంది. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అంతేనండి, కూర అయిపోయింది.